రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు ఫీజు బకాయిలు 8,000 కోట్లు ఇవ్వాల్సి ఉందని ఎంపీ ఆర్.కృష్ణయ్య తెలిపారు. 600 కోట్లను తక్షణం ఇచ్చేందుకు ప్రభుత్వం అంగీకరించిందని, అయితే మిగతా ఫీజులను దసరా సెలవుల్లోపు చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. నారాయణగూడలో విద్యార్థులు నిర్వహించిన ర్యాలీలో ఆర్.కృష్ణయ్య పాల్గొని మాట్లాడారు. విద్యార్థుల భవిష్యత్తుతో ప్రభుత్వం చెలగాటం ఆడడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. 14 లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వానికి పెద్ద భారం కాదని చెప్పారు. కాంట్రాక్టర్ కమిషన్లకు అలవాటై విద్యార్థులు ఫీజులలో కమిషన్ రాకపోవడంతో బేఖాతరు చేయడం సరికాదన్నారు. లక్షల కోట్లు పెట్టి ప్రాజెక్టులు కట్టగలిగే ప్రభుత్వం విద్యార్థులకు మొండి చేయి చూపడం సరికాదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ విద్యార్థులకు మిగిలిన ఫీజు బకాయిలను వెంటనే చెల్లించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
8,000 ఫీజుల బకాయి నుంచి 600 కోట్లు ఇచ్చి దాటడానికి చూస్తుంది. మొత్తం 8,000 కోట్లు ఇచ్చే వరకు ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదు, చీల్చి చెండాడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా 8,000 ఫీజులు ఇవ్వకపోతే కాలేజీ యజమాన్యాలను భయపెట్టి ఉద్యమం విరమించారు. మేము ఆ ఉద్యమంను బంద్ను ఉపసంహరించుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మా పిల్లల చదువు బంద్ ఖరాబ్ అవుతుంది, అది ఓకే. కానీ బకాయిలు ఇచ్చే వరకు బీసీ ఎస్సీ ఎస్టీలతోటి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. పిల్లలందరికీ చెప్పిన పీస్ఫుల్ గా చేయండి, మీరు కలెక్టరేట్ని ముట్టడి చేయండి, ఎమ్మెల్యే ఆఫీసులను, మంత్రుల క్యాంప్ ఆఫీసులను దిగ్బంధం చేసి పగలగొట్టుడు పెట్టొద్దు. పిల్లలకు చాలా